Kannada star hero Kiccha Sudeep చేసిన పాన్ ఇండియా ప్రయోగం విక్రాంత్ రోనా. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది, థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి మరో కేజీఎఫ్, మరో పుష్ప అనే రేంజ్ లో దుమ్ము దులిపేలా ఉందా? ఫైనల్ టాక్ ఏంటి? Take a look.
Kannada star Sudeep తో అనూప్ భండారి తీసిన విక్రాంత్ రోనా మూవీ వరల్డ్ వైడ్ గా విడుదలైంది. త్రీడీలో కూడా ఈ పాన్ ఇండియా సినిమా థియేటర్స్ లో సందడి చేస్తోంది. సౌత్ నుంచి నార్త్ ని అంచనాల ఆలోచనల్లోకి నెట్టేసింది. ఒక కల్పిత ఊరు, అందులో పాడుబడ్డ ఇల్లు, దాంట్లో బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడనే నమ్మే జనం, ఇంతలో బావిలో శవమై కనిపించే ఓ ఇన్స్పెక్టర్, అలానే ఊళ్ళో జరుగుతున్న చిన్నపిల్లల మర్డర్, ఈ టోటల్ క్రైమ్ ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చిన వ్యక్తి హీరో. మరి హీరో గతంలో తనలా ఈ ఊరొచ్చిన ఇన్స్పెక్టర్ క్రైమ్ ని సాల్వ్ చేస్తాడా? ఇంతకీ ఈ క్రైమ్ థ్రిల్లర్ ఫ్యాంటసీకి హీరోకి ఉన్న పర్సనల్ లింక్ ఏంటి అన్నదే సినిమా కథ. విక్రాంత్ రోనా ఫస్ట్ హాఫ్ ఊపేస్తుంది. నిజంగానే సౌత్ నుంచి నార్త్ మీద దండెత్తే సినిమాలో దమ్ముందనిపించేలా తీశాడు డైరెక్టర్. ఇక రక్కమ్మగా జాక్వెలిన్ కనిపిస్తే నిరుపమ పాత్ర ఆకట్టుకుంటుంది. సుదీప్ నటనతో దుమ్ము దులిపేశాడు. ఇక art work, background music, action sequence mind blank చేస్తున్నాయంటున్నారు. విక్రాంత్ రోనాకి ఫస్ట్ హాఫ్ తో పాటు హీరో, బీజిఎం ఇలా అన్నీ కలిసొచ్చిన సెకండ్ హాఫ్ స్క్రీన్ పై మైనస్ గా మారిందంటున్నారు. స్లో నరేషన్ తో పాటు సెకండ్ హాఫ్ లో మొదటి భాగంలో ఉన్నంత ఎగ్జైటింగ్ సీన్స్ మిస్ అయ్యాయంటున్నారు. ఓవరాల్ గా విక్రాంత్ రోనాకి మిక్స్డ్ టాక్ వస్తోంది. మేకింగ్, పర్ఫార్మెన్స్, మ్యూజిక్ తో పాటు విజువల్స్ కూడా ఆకట్టుకుంటున్నాయి. అలా చూస్తే సెకండ్ హాఫ్ స్లో నరేషన్ తప్ప అంతా ఓకే అంటున్నారు.